విత్తనం విత్తుతాడు కానీ రైతు వెనక్కి వస్తుందంట గ్యారంటీ లేదు. కానీ ఇక్కడ దేవుడు తన ప్రజలకు ఇచ్చిన వాగ్దానం ప్రకారం అయితే ఖచ్చితంగా నాటని చెట్ల పండ్లను వీళ్ళు తింటారు. నాటని చెట్లండి, చెట్లు ఎవరో నాటారు, తినేది వీరు. పంట వచ్చేపాటికి ప్రభు అంటాడు, ఈ పంట మీరు తినండి అంటాడండి. విత్తనం వేసేది ఒకరు, పంట పండించేది ఒకరు, అనుభవించేది మాత్రం దేవుని సొత్తైన ప్రజలు. ఆమేన్. అందుకే పరిశుద్ధాత్ముడు ఇక్కడ అంటాడు, మీరు సేద్యము చేయని పొలాన్ని మీరు అనుభవించబోతున్నారు, సేద్యము చేయని పరాయి దేశాన్ని మీరు అనుభవించబోతున్నారు. ఇప్పటి వరకు జెండా పాతని దేశాల్లో కూడా పరిశుద్ధాత్ముడు మన కొరకు సేద్యం చేస్తున్నాడు. ఆమేన్. పరాయి సొమ్మును మనం అనుభవిస్తామంటే ఎలా అనుభవిస్తామంటే ఖచ్చితంగా అనుభవిస్తాం. పరిశుద్ధాత్ముడు ఇజ్రాయేలీల ప్రజల కోసం ఇచ్చాడండి. ఆనాడు ఇజ్రాయేలీల ప్రజల కోసం ఇచ్చిన దేవుడు ఈ రోజున ఇజ్రాయేలీల ప్రజలకు మాత్రమే కాదు, తన సొత్తైన యావత్ ప్రజలకు ఇది ఇచ్చిన వాగ్దానం.